భారత్ రత్న, మాజీ ప్రధాన మంత్రి ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా బుధవారం గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్లో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇందిరా గాంధీ విగ్రహానికి పూలమాలవేసి ఘన నివాళి అర్పించి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా గజ్వేల్ market committee vice chairman Sardar Khan, senior నాయకుడు శివులు మాట్లాడుతూ ఇందిరా గాంధీ ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన మహిళగా గుర్తింపు పొందారని, ఇందిరమ్మ పాలనా కాలంలో గరిబీ హటావో నినాదంతో అనేక ప్రజా సంక్షేమ కార్యక్రమాలను చేపట్టారని అన్నారు. ఈ కార్యక్రమంలో నాచారం దేవస్థానం డైరెక్టర్ జె శేఖర్, కొండ పోచమ్మ దేవస్థానం డైరెక్టర్ గుండు లక్ష్మణ్, నక్క రాములు గౌడ్, మతీన్, ఏర్ల రాజశేఖర్ రెడ్డి, అజార్, గాడిపల్లి శ్రీనివాస్, ఉడెం శ్రీనివాస్ రెడ్డి, లక్ష్మారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఇందిరాగాంధీ గారి గురించి ముసలోళ్ళ నుంచి నేడు పుట్టిన పిల్లల వరకు ఇందిరాగాంధీ సేవలు కొనియాడుతున్నారు. ఎందుకంటే ఇందిరాగాంధీ గారు తమ హయాంలో పేదల నిర్మూలన కొరకు అనేక సంక్షేమ కార్యక్రమాలు తేవడం జరిగింది. అందులో భాగంగానే ప్రతి ఒక్కరికి రోటీ కపడా మకాన్ ఉండాలనే నినాదాన్ని ఇచ్చింది ఇందిరాగాంధీ. ఆ ఆశయాలను కొనసాగిస్తూ ఈరోజు తెలంగాణలో ఉన్న ప్రజాప్రభుత్వం కూడా ఇందిరాగాంధీని ఆదర్శంగా తీసుకొని పాలన చేస్తున్నారు. ప్రజాపాలన అందిస్తున్న ఈ రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఇందిరాగాంధీ హయాంలో పేదరిక నిర్మూలన కొరకు అనేక సంక్షేమ కార్యక్రమాలు చేయడం జరిగింది. ముఖ్యంగా బ్యాంకుల జాతీయకరణే కానివ్వండి, అంతేకాకుండా రాజాభరణాలను రద్దు చేయడమే కానివ్వండి, నిరుపేదలకు అందరికీ ఈ సొంత ఇల్లు ఉండాలని తపత్రయపడినటువంటి
అయినటువంటి ఉక్కు మహిళగా పేరుగాంచిన ఇందిరాగాంధీ గారి జయంతి జరుపుకోవడం నర్సారెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు గజ్వేల్ ప్రజ్ఞాపూర్ పట్టణంలో ఈరోజు ఇందిరాగాంధీ గారి జయంతి ఉత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది. ఇందిరాగాంధీ గారు తెచ్చినటువంటి ఎన్నో అభివృద్ధి సంక్షేమ పథకాల వల్ల దేశానికి, పేద ప్రజలకు, బడుగు బలహీన వర్గాల వారికి ఎంతో అభివృద్ధి చేసే విధంగా కృషి చేసిన ఉక్కు మహిళగా పేరుగాంచినటువంటి ఇందిరాగాంధీ గారు పేదలకు కూడు గూడు కల్పించాలనే ఉద్దేశంతో ఎన్నో బంజేరు భూములను తెచ్చి పేదలకు పంచిన ఘనత కాంగ్రెస్ పార్టీ ఇందిరాగాంధీ గారిది. పేదలకు ఇండ్లు ఇవ్వాలని, వాళ్ళకు సొంతంగా ఇండ్లు చేసుకోవడానికి భూమి ఉంటే పేదలు అభివృద్ధి చెందుతారన్న ఉద్దేశంతో గరీబ్ హటావో దేశ్కి బచావో అనే నిదానం తీసుకొచ్చి దేశంలో ఎన్నో అభివృద్ధి సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టినటువంటి ఘనత ఇందిరాగాంధీ గారికి చెందుతుంది. ఆమె స్ఫూర్తితో, ఆమె ఇచ్చినటువంటి ఒక నినాదంతో నేడు మన రాష్ట్రంలో ఉన్నటువంటి కొలువుదీరిన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా ఇందిరమ్మ ఇండ్లు ఇస్తూ, పేదల సంక్షేమం కొరకు సన్న బియ్యం ఇస్తూ, రేషన్ కార్డులు ఇస్తూ ఎన్నో అభివృద్ధి సంక్షేమ పథకాలు ప్రవేశపెడుతున్నారు. ఇంటింటికి ఉచిత 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ ఇస్తూ పేదలను అభివృద్ధి పదంలో నడిపిస్తున్న మా గవర్నమెంట్ ఇందిరాగాంధీ గారి స్ఫూర్తితో నడిపిస్తున్న.